Samalochanaku స్వాగతం. మన జీవితం చాలా చిన్నది. అసలు జీవితం అంటే ఏమిటో అవగాహన లేకుండానే పాతికేళ్ళు గడిచిపోతాయి. ఈ పాతికేళ్లలో ఎదుగుతాము, చదువుకుంటాము, ఉద్యోగానికి కూడా వెళ్ళిపోతాం. అలాగే ఉద్యోగానికి వెళ్ళినప్పటి నుంచి దాంట్లో అనేక ఆటుపోట్లు, అలాగే తర్వాత పెళ్ళి, పిల్లలు, పిల్లల భవిష్యత్తు, ఇలా మనకి తెలియకుండానే మన తాపత్రయాలతో జీవితం అంతా పరుగులు పెడుతూనే పెడుతూనే ఉంటాము. రిటైర్ అయ్యే వర్జికి వచ్చేసరికి, రిటైర్మెంట్ అయ్యాక ఆలోచించుకొని ఒక్కసారి వెనక్కి చూస్తే అంతా పరుగులే. మన కోసం మనం ఏం చేసుకున్నామో కూడా తెలీదు. ఏదో అప్పుడప్పుడు ఏదో సినిమాలకు వెళ్ళటం, ఏదో హోటళ్ళకి వెళ్ళటం, ఇంకేదో చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడం తప్పించి గట్టిగా మన గురించి అసలు మనకేంటి ఇష్టం, మన కోసం ఏం చెయ్యాలి అని మనం ఆలోచించే లోపల మన జీవితం గడిచిపోతూ ఉంటుంది. అందుకనే మనకి కనీసం అరవయో పడిలో పడేసరికి పిల్లలు వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళిపోయి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కనీసం అప్పుడైనా మనం తాపత్రయాలు చాలా మటుకు తగ్గించుకొని తీరాలి. ఎందుకంటే ఈ తాపత్రయాలు మన ఎక్కడా తేల్చవండి. మెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుకొని అసలు మన కోసం మనం ఏం చేసుకోవాలో ఆలోచించుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ జీవితకాలం కష్టపడ్డారు కదా, ఇంక ఇప్పుడు వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకోవాలి. పిల్లల్ని మానిటర్ చేయడం, లేదా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి ఇంకేదో సలహాలు సంప్రదింపులు ఇవ్వడం, అవసరమైన చోట మనం సలహాలు ఇవ్వాలి, అనవసరమైన చోట్ల అనవసరం. వాళ్ళ జీవితాన్ని వాళ్ళని గడపనివ్వాలి. ఇక ఇప్పుడు మొదలవుతుంది సెకండ్ ఇన్నింగ్స్ మన జీవితం, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇన్నింగ్స్ అంతా పరుగులేనండి, మీరు గమనించండి. మన కోసం మనం ఏం చేసుకోం. ఈ సెకండ్ ఇన్నింగ్స్ ఉంది చూసారా, రిటైర్ అయిన తర్వాత అక్కడ మనం ఏమన్నా చేసుకునే మన కోసం అవకాశం ఉంటుంది. ఇన్నాళ్ళు భార్య ఇంట్లో పనులు చేస్తూ ఉంటే ఆ పనులు సహాయం చేయటం కూడా మనం చెయ్యం. ఉద్యోగాలకు వెళ్ళిపోతారు మగవాళ్ళు. చాలా తక్కువ మంది ముందు తరాల వాళ్ళు, ఇప్పుడు రిటైర్ అవుతున్న వాళ్ళు భార్యకి ఇంట్లో పనులలో సహాయం చేసేవారు ఉంటారు. అన్నీ వారికి అందించటమే భార్యలు. అసలు వాళ్ళు తలనొప్పి వస్తే తలకు గుడ్డ కట్టుకొని పనిచేస్తారు, జ్వరం వచ్చినా ముక్కుతూ మూలుగుతూ చేస్తారు. ఏదో చిన్న చిన్న సహాయాలు ఏమన్నా చెయ్యనా అంటమే కానీ చేసిన వారు తక్కువ. ఇక భర్తలు కూడా గానుగెద్దులాగా ఒంట్లో బాగున్నా బాగుండకపోయినా కాళ్ళు ఇచ్చుకుంటూ ఉద్యోగాలకు వెళ్ళడం రావడం, వాళ్ళ టూర్లు వాళ్ళ ఇది, ఇక అందులో ఆ భార్యలు ఏమీ చేసే అవకాశం లేదు. ఆ విధంగా వాళ్ళిద్దరూ కూడా గానుగెద్దుల్లా ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు బయట పనిచేసిన వాళ్ళే. ఇక ఇప్పుడు వాళ్ళ గురించి ఏం చెయ్యాలి అది ఆలోచించుకోవాలి. అందుకనే వాళ్ళది సెకండ్ ఇన్నింగ్స్ ప్లాన్ చేసుకోవాలి. ఏదన్నా ఎక్కడికన్నా కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటారో, లేదా టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్దాం అనుకుంటారో. ఇప్పుడు అందరికీ పుణ్యక్షేత్రాలు వెళ్ళాలి అని ఏమీ ఉండదు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలనుకున్నారో అక్కడికి చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ విరమణ అయిపోయింది, భార్యాభర్తలు ఇద్దరికీ బోల్డంత సమయం.
అందుకని చక్కగా వాళ్ళు వెళ్ళదలుచుకుంది వెళ్ళటం. ఎవరెవరిని కలవాలనుకుంటున్నారో మన ఆప్తులు, పెద్దవాళ్ళు, లేదా వాళ్ళ ఊరికెళ్ళి అక్కడ సొంత ఇల్లు ఉంటుంది, ఇంకేదో ఉంటుంది, అక్కడ ఎప్పుడూ ఉండడానికి అవకాశం దొరకలా, ఇప్పుడు వెళ్ళండి, దాన్ని కాస్త రెనోవేట్ చేయించుకోండి, హాయిగా ఉండండి పచ్చని పొలాల మధ్యలో. ఇలాంటివి ఏవేవైతే మీ కోరికలు మిగిలి ఉన్నాయో అవన్నీ తీర్చుకోండి. ఇందులో ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, జీవితం జీవించటం అనేది ఇప్పుడే మొదలవుతుంది. అన్నీ మనకిష్టమైనవే చెయ్యం అంతకుముందు. చేద్దామన్న అవకాశం లేదు. పిల్లలు అనుకోండి, ఇంకోటి అనుకోండి, బాధ్యతలు అనుకోండి. ఇప్పుడు బాధ్యతలు తీరాయి కాబట్టి మెల్లగా మీకేం కావాలో, మీరేం కావాలనుకుంటున్నారో మీరు చేసుకోవాలి. అసలు ఇవన్నీ జరగాలంటే మొట్టమొదట మైండ్ సెట్ మారాలి. మనం ఆనందంగా ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. డబ్బుతో ఆనందం రాదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంత వచ్చేస్తే ఆనందం వస్తుందా అండి? అలా అయితే అలా తీసుకున్న వాళ్ళందరూ ఆనందంగా ఉండాలి కదా, ఎందుకు లేరు? ఆనందం ఎప్పుడు వస్తుందంటే మన మనసుకి నచ్చింది చేస్తే ఆనందం వస్తుంది. కాబట్టి మీ మనసుకి ఏం నచ్చిందో అది చేయండి. అసలు ఫస్ట్ కాన్సెప్ట్ మేమిద్దరం హాయిగా ఆనందంగా ఉండాలి అనుకోండి. ఆ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? మీకు ఇష్టమైనవి చేయడంలో వస్తుంది, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవటంలో వస్తుంది. ఇన్నాళ్ళు ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఆరోగ్యాన్ని కాస్త పెంచుకోండి. దానికి సంబంధించినవన్నీ మందులు కానీ ఇంకోటి కానీ ఏదున్నా వాడండి. ఆ తర్వాత ఒకళ్ళకొకళ్ళు ఫోకస్ చేసుకోండి. ఇన్నాళ్ళు ఆవిడ మా మందులు వేసుకోవటం నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు, లేదా ఆయన నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు రెండో వారు గుర్తు చేసి ఇవ్వండి. ఎందుకంటే మతిమరుపు అనేది ఒక ఆస్తిలాగా వచ్చేస్తుంది పెద్దవాళ్ళు అయ్యాక. కాబట్టి ఒకరికొకరు గుర్తు చేసుకోండి, మందులు టైంకి వేసుకోండి, ఆరోగ్యం చూసుకోండి, ఆనందంగా ఉండాలనేది పదే పదే సబ్కాన్షియస్లో ఉంచుకోండి. అప్పుడేమవుతుందంటే చెప్తా, మనకి జీవితంలో ఉన్న మంచి అనుభవాలన్నీ గుర్తు చేసుకుంటాం. ఆనందంగా ఉండాలనుకుంటాం కదా. చక్కగా పాత ఆల్బమ్స్ తీసుకోండి, అప్పట్లో అన్ని ఆల్బమ్సే కదా. ఫోటోలు చూసుకోండి, ఒక్కసారి నాస్టాలజిక్గా వెనక్కి వెళ్ళండి. అప్పుడు జ ఉన్న జరిగినటువంటి మంచి మంచి విషయాలని బాగా గుర్తుపెట్టుకోండి. చేదు జ్ఞాపకాలు ఉన్నాయనుకోండి, వాటిని పక్కన పెట్టేయండి, డిలీట్. ఎందుకంటే చేదు జ్ఞాపకాలు మీకు ఆనందాన్ని ఇవ్వవు. జీవితం అలా సాగిపోతుంది, పారే నది వెనక్కి రాదు. కాబట్టి వెనక జరిగినటువంటి చెడు కానీ, లేదా మీకు నచ్చని అంశాలు కానీ, చేదు జ్ఞాపకాలు కానీ ఉంటే వాటిని అసలు వదిలేయండి. వెనక్కి ఇప్పుడు ఎలాగో వెనక్కి రాదు కదా కాలం, దాన్ని వదిలేయండి, ముందుకు వెళ్ళిపోదాం. కాబట్టి సంతోషకరమైన విషయాలు, మంచి మంచి జ్ఞాపకాలని గుర్తు చేసుకోండి. అది చాలా ముఖ్యమైన విషయం మీకు చేయవలసింది. అలాగే ఇతరుల్లో మంచిని చూడండి. ఇన్నాళ్ళు అనేక అనేక కారణాల వల్ల కొందరిలో మనం చెడు ఉంది అనేది దాన్నే హైలైట్ చేసుకుంటూ ఉంటాం. అబ్బెబ్బే వాళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పి ఒక ఒక ఇంప్రెషన్ ఉంటుంది మనకి. అసలు ఆ మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చేయండి. ప్రతి మనిషిలో మంచి చెడు ఉంటాయి.
మంచి ఎక్కువ ఉంటే మంచి వాళ్ళం అంటాం, చెడు ఎక్కువ ఉంటే చెడ్డవాళ్ళు అంటాం. కాబట్టి ప్రతి మనిషిలో మంచిని చూడటం మొదలు పెట్టామనుకోండి, హాయిగా ఉంటుంది. అందరూ చుట్టుపక్కల అందరూ మంచిగా కనపడతారు. వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఉండండి అందరితో. మనకి నచ్చని వాళ్ళు ఉంటే మన మొహానే ఎక్స్ప్రెషన్ చూపించేసి అబ్బాయి వీళ్ళు నచ్చలేదు, ఎందుకండి అందరూ మనలా ఉంటారా? మన స్వభావంతోనే అందరూ ఎలా ఉంటారు? వాళ్ళందరూ క్లోనా మనుషులు కాదు కదా. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఉంటారు. కాకరకాయ కాకరకాయలాగే ఉంటుంది, వంకాయ వంకాయలాగే ఉంటుంది. అట్లాగే ఒక్కొక్క మనిషి స్వభావ సిద్ధంగా వాళ్ళు ఒకలా ఉంటారు. అది యాక్సెప్ట్ చేయండి. ఈ సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు కాబట్టి అందరితో కలిసి జీవించాలనేది అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేయండి. నచ్చని వాళ్ళని కొంత భరించండి. నా భరించడం అంటే వాళ్ళ మీద మనం ఎక్స్ప్రెషను, వాళ్ళు నచ్చలేదనేది ఇవన్నీ కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో అంత ఆనందంగా ఉండగలుగుతాం. రిఫ్లెక్స్ యాక్షన్స్ వద్దు, అది నేను అనేది. మనం అనుభవంలో పెద్దవాళ్ళం కదా. మా పెదనాన్నగారు ఒక ఆయన ఉండేవారు. ఆయన అంటుండేవారు, ఆయన అరవై ఏళ్ళు దాటినప్పటి నుంచి ఎలా లెక్క వేసుకుంటారంటే నాకు అరవై రెండు అరవై మూడు కాదు, I'm two years boy, I'm three years boy అంటుండేవాడు. ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో I'm fifteen years boy అంటుండేవాడు. అంటే అరవై ఏళ్ళు ఆయన లెక్కేసుకునేవాడు కాదు. ఆ తర్వాత నుంచి మళ్ళీ one two three four one two three four అంటే అరవై సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు పక్కన పెట్టి తర్వాత నుంచి మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్ లెక్కేసుకునేవాడు. ఎయిటీ ఇయర్స్ ఏజ్లో ఆయన I'm twenty years boy, I'm young అనేవాళ్ళు. అలాంటప్పుడు అరవై ఏళ్ళు రిటైర్ అవ్వంగానే మనం ఎందుకు మనం ముసలి వాళ్ళం అనే కాన్సెప్ట్కి వెళ్తాం? అసలు అరవై ఏళ్ళకి రిటైర్మెంట్ ఏంటి నాకు అర్థం కాదు చెప్పండి. రిటైర్మెంట్ దేనికి? మీరు చేసే ఉద్యోగానికి, మిగతా పనులన్నింటికి కాదు. నేను ఉద్యోగానికి రిటైర్ అయిపోయాను కాబట్టి ఇక నేను ఏ పని చెయ్యను, నాకు ఎవరో ఒకళ్ళు సేవ చెయ్యాలి కాబట్టి నేను రెస్ట్ తీసుకుంటాను అని మన ఇండియన్ కాన్సెప్ట్ ఉంది చాలామందికి. అది రాంగ్ అండి. మన పని మనకు చేసుకునే ఓపిక ఉన్నంత వరకు మనం యంగ్ అండ్ యూత్ అంతే. ఎనభై ఏళ్ళకి వంట చేసుకొని తింటూ ఉండేవాళ్ళు ఉన్నారు భార్యాభర్తలు. వాళ్ళని చూస్తే దండం పెట్టాలనిపిస్తుంది. అసలు వాళ్ళకి ఏ రకంగానూ మేము చేసుకోలేము, మేము పెద్దవాళ్ళం అయిపోయాము, ఎవరన్నా చేస్తే బాగుండు లాంటివి కూడా లేవు. వాళ్ళ పిల్లలు ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు రమ్మని పదే పదే పిలుస్తారు, వాళ్ళ దగ్గరికి వచ్చేయమంటారు. కానీ వీళ్ళు వాళ్ళు మొదటి నుంచి ఉన్న పద్ధతిలో చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళ అరేంజ్మెంట్స్ వాళ్ళు చేసుకొని ఉంటున్నారు. అలాంటప్పుడు రిటైర్ అయినాక అరవై ఏళ్ళకి మనం ముసలోళ్ళం అయిపోయాం, మూల కూర్చుందాం, కొడుకులు ఉంటే వాళ్ళు చూసుకుంటారు, కోడళ్ళు చేసుకుంటారు అంటే ఈ రోజుల్లో ఇవన్నీ ఎలా అవుతాయి? కొడుకు కోడళ్ళు పొద్దునెడితే సాయంత్రం వచ్చే ఉద్యోగాలు చేస్తూ మన సేవలు ఎలా చేస్తారు? Don't expect that. అసలు ఎవరి నుండి సేవలు ఎక్స్పెక్ట్ చేయకండి. మీకు కుదరని నాడు మీరు మీ సెల్ఫ్ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. అది మాత్రం మనసులో పెట్టుకోండి. ఎప్పుడైతే అలా అనుకుంటామో యూరోపియన్ కంట్రీస్లో లాగా ఎనభై ఏళ్ళు వచ్చినా మన పని మనం చేసుకుంటాం. అప్పుడు చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. కాళ్ళు చేతులు అన్నీ ఆడుతూ ఉన్నప్పుడు మన పనులు మనం చేసుకోకపోతే వృద్ధాప్యం ఇంకా తొందరగా వచ్చేస్తుంది.
దాన్ని నిలువరించాలంటే మనం యంగ్ అన్న ఫీలింగ్ సైకలాజికల్‌గా ఉండాలి. మన మనసులో ఏమనుకుంటామో అదే మన శరీరం మీద రిఫ్లెక్ట్ అవుతుందని ఒక సైకాలజీ. కాబట్టి మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలండి. ఆ సైకాలజీని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనము మన జీవితకాలం కష్టపడింది, స్ట్రగుల్ చేసింది చాలు. రిటైర్ అయినప్పటి నుంచి మా నాలుగు మంచి విషయాలు గుర్తుపెట్టుకోవడం, ఆనందంగా జీవించటం, మనకిష్టమైన వాళ్ళతో సత్సంబంధాలు పెంచుకోవడం, చాలా ఇష్టమైన పనులన్నీ చేస్తూ శేష జీవితాన్ని ఆనందంగా గడిపి ఈ జీవితాన్ని జీవించాలి. అది గుర్తుపెట్టుకోండి. Bye for now.